హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను వీడియోస్ చేయకపోయేసరికల్లా చాలా మంది అక్క ఫుల్ ప్రిపరేషన్ అయిపోతుంది, అసలు వీడియోస్ చేయట్లేదు, చేయండి అక్క అని చెప్పేసి చాలా మంది పెడుతున్నారు. సో అలా ఏం లేదండి, మధ్యలో కొన్ని తెలుసు కదా, నేను ఆల్రెడీ మీకు అన్ని ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను. నేను ప్రిపరేషన్ అయితేనే వీడియోస్ తీస్తున్నాను పర్టికులర్గా, లేకుంటే అసలు వీడియోస్ తీయట్లేదు అని కూడా మీకు చెప్తున్నాను. సో ఈ రోజు నా వ్లాగ్ వచ్చేసి morning routine vlog. So morning ఇలా పొద్దున్న లేచిన తర్వాత పూజ అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాతనే పూజ కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత కొద్దిసేపు ఇలా భగవద్గీత కంప్లీట్ చేసిన తర్వాత ఎవ్రీ గురువారమే చదువుతున్నా. యాక్చువల్లీ రెగ్యులర్ గా చదవాలి కానీ టైం ఉండట్లేదు కదా. సో మళ్ళీ నేను ఒక దగ్గర ఉండట్లేదు ఈ మధ్య, ఆ చుట్టాలు రావడము ఒకటి, నేను విలేజ్ వెళ్ళడము, అక్కడ ఇక్కడ వెళ్ళడము, యాత్రలు వెళ్ళడము అయ్యేసరికి నాకు కుదరదు కాబట్టి సో నేను రెగ్యులర్ గా పెట్టుకోలేను. ఇంకా పాప స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా రెగ్యులర్ గా ఒక టైం మెయింటైన్ అనేది చేసుకోవాలా. వీళ్ళు ఇంట్లో ఉండడం వల్ల కూడా అస్సలు కుదరట్లేదు. వాళ్ళకు ఆల్రెడీ నేను పూజ చేస్తుంటే వాళ్ళకు టిఫిన్ కు ఆకలి అవుతున్నట్టుంది, నా చుట్టూ తిరుగుతున్నారు. కూర్చోమంటే కొద్దిసేపు కూర్చున్నారు, ఇట్లా కూర్చొని వెళ్ళిపోయిండ్రు. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు నిజంగా వాళ్ళకు ఏ ఇంకొకరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే కొంచెం బాగుంటది, ఇలా మస్తు కష్టం అవుతుంది మనకైతే. తర్వాత నేను ఇదంతా కంప్లీట్ అయిపోయి టిఫిన్ పెట్టిన తర్వాత వీళ్ళని తీసుకొని టెంపుల్ కూడా బయలుదేరా. టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో హారతి అయ్యే వరకు ఉంచిన, మా చిన్నోడికి వైట్ రోజ్, మా చిన్నికి రెడ్ రోజ్ ఇప్పించిన. సో వాళ్ళు రోజు పెడతామని చెప్పేసి సో అక్కడే మేము మధ్యాహ్నం లంచ్ కూడా తినేసి తిన్న తర్వాతనే బయలుదేరినాం. గురువారం మాత్రం బాబా టెంపుల్లో ఫుల్ క్లౌడ్ ఉంటది. అక్కడ మనం అసలు ఇంకా ఆ టెంపుల్లో అయితే ఇంకా కాళ్ళు పెట్టడానికి కూడా మధ్యాహ్నం టైంలో కొంచెం లేట్ అయినా మనకు హారతికి కూడా మనం అందము. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత లంచ్ అక్కడనే చేసిల్లు కదా, వీళ్ళిద్దరిని ఇక్కడ పడుకోబెట్టిన హాల్లో పడుకోబెట్టిన తర్వాత నా ప్రిపరేషన్ నేను స్టార్ట్ చేసుకున్నా. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, మీరు ఎలా చదువుతున్నారు, ఎక్కడి వరకు అయింది, అసలు చదువుతుల్లా లేదా, హెచ్డబ్ల్యూ చదువుతుల్లా, గ్రూప్ త్రీ చదువుతుల్లా, నాకు కింద కామెంట్ చేయండి. సో నాదైతే హెచ్డబ్ల్యూ అయితే త్రీ ఇయర్స్ గా నేను ఎంత బాగా చదివినో, ఎప్పుడైతే హాలిడే స్టార్ట్ అయ్యి ఎప్పుడైతే విలేజ్ వెళ్ళినో అప్పటి నుంచి మొత్తం కొలాప్స్ అయింది. అంటే అంత ఎఫర్ట్ పెట్టలేను నేను, నేను చదివిన దాన్ని మళ్ళీ రివిజన్ చేయలేకపోతున్నా. ఇప్పుడు నేను రివిజన్ స్టార్ట్ చేస్తున్నా కానీ జస్ట్ వన్ టైమే అయింది. వన్ టైం ఎంతైనా వన్ టైం అయిందాన్ని మనము టూ టైం రివిజన్ స్టార్ట్ చేస్తేనే బాగుంటది నా ఉద్దేశం. సో ఇక్కడ నేను మన పేపర్ వన్లో ఆధునిక భారతదేశ చరిత్రను రివిజన్ చేస్తున్నా. దీన్ని మనం గ్రూప్ ఫోర్కి అయితే చదివినాం కదా, సో దాన్ని ఆ విధంగా చదివిన కాన్సెప్ట్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఆ నోట్స్ను చూసుకొని ఇక్కడ మళ్ళీ నేను చదువుతున్నాను. ఎందుకనంటే మళ్ళీ కొత్తగా మనము ఎఫర్ట్ పెట్టి చదివేంత టైం ఇక్కడ నాకు లేదు. ఇక్కడ మనకు ఓన్లీ ఆధునిక భారతదేశ చరిత్రలో ఐరోపా వాసుల రాక నుంచి స్టార్ట్ కదా. ఫస్ట్ పోర్చుగీసు, తర్వాత డచ్ వారు, తర్వాత ఫ్రెంచ్ వారు, తర్వాత ఇంగ్లీష్ వారు. సో ఇట్లా మనకు వాటి వాళ్ళ యొక్క స్థావరాలు ఏమేమి ఉన్నాయి, సో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిళ్ళు, ఫస్ట్ ఎలా వచ్చిళ్ళు అని చెప్పేసి కొన్ని వీడియోస్ విన్నాను ప్రీవియస్ గా కూడా. సో అవి కూడా నేను కొన్ని హరీష్ అకాడమీలో ఒకసారి చెప్పిండు, సూపర్ చెప్పిండు. ఆధునిక భారతదేశ చరిత్ర కానీ టిఎస్ హిస్టరీ కానీ ఆ సార్ క్లాసెస్ ఒక్కసారి వింటే, ఇంతవరకు నేను విన్న క్లాసులు అన్నిట్లలో నిజం చెప్తున్నా ప్రామిస్ గా, మీరు ఎవరైనా సరే ఒక్కసారి ఆ ఛానల్ని విజిట్ చేసి అందులో part one, part two, part three wise ఉన్నాయి, ఎవరైనా చూడండి. మీకు చూసిన తర్వాత అర్థమవుతుంది. మనం ఇన్ని డేస్ చూసిన వీడియోస్లలో కంటే ఇన్ని క్లాసులు విన్నదా ఒకెత్తు, సార్ క్లాస్ ఒకెత్తు ఉంది. ఆ సార్ క్లాస్ వింటే మైండ్ బ్లోయింగ్ నిజంగా. మీరు విని మన మైండ్ లో కూర్చుండిపోతుంది. అసలు మెయిన్ కాన్సెప్ట్ నుంచి స్టోరీ అసలు ఏంటి, ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరు వచ్చారు, ఏ విధంగా వచ్చారు, అసలు వాళ్ళు రావాల్సిన అవసరం ఏంటి, వాళ్ళు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి, దాంట్లో మధ్యలో ఉన్న చాలా బుక్స్లలో అయితే ఎక్కడ అవి టాపిక్ లేదు. సో ఆ హిస్టరీ అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసుకోవాలా. ఈవెన్ మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా రాయకున్నా మనకంటూ మన హిస్టరీ, మనం ఒక తెలంగాణలో నివసిస్తున్నాం కాబట్టి మన తెలంగాణ చరిత్ర, అలాగే భారతదేశంలో నివసిస్తున్నందుకు భారతదేశ చరిత్ర కూడా మనకు తెలుసు ఉండాలా. సో దీని ద్వారా మనకు అంటే నేను సార్ ద్వారా చాలా తెలుసుకున్నా, మనకు మీకు కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. సో ఎవరైనా ఖచ్చితంగా ఆ ఛానల్లో ఎక్కడ ఉన్నాయని చెప్తే నేను ఆ ఛానల్ పేరు కూడా, సార్ కూడా కొత్తగా ఇంకో ఛానల్ కూడా ఓపెన్ చేసిండు, కానీ దాంట్లో క్వశ్చన్ టు ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండు. అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ని వాటిని మనకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుండు. కానీ ఆ సార్ చెప్పింది ఆ లౌడ్ స్పీకర్ లాగా మంచిగా మనకు ఒక్కసారి చెప్తే మాత్రం బాగా గుర్తుంటుంది. దాంట్లోనే ఎందుకనంటే మనకు పేపర్ వన్ లో ఆ ఆధునిక భారతదేశ చరిత్ర అనేది ఒక టాపిక్ ఇచ్చిండు. సో ఆ టాపిక్ లో మనము ఆ ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి ఆ కొన్ కొద్ది మొత్తం టాపిక్ ఇచ్చిండు. ఇప్పుడు సిపాయిల తిరుగుబాటు కానీ, ఐరోపావాసుల రాక కానీ, సో ఇట్లా వీటి గురించి మనం కాన్సెప్ట్ ఓరియంటేషన్ లో నేర్చుకున్నాం అనుకో, బ్రిటిష్ సామ్రాజ్య వ్యాప్తి కానీ వీటన్నిటిని మనం ప్లాసీ యుద్ధం, బాక్సర్ యుద్ధం, మూడవ కర్ణాటక యుద్ధం, సో ఇట్లా కొన్ని డౌల్సీ రాజ్య సంక్రమణ సిద్ధాంతము, వీటి మీద మనం మెయిన్ కాన్సెప్ట్ ఓరియంటేషన్ ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మనం డీప్ గా వెళ్తేనే అర్థమవుతుంది. లేదంటే మనకి ఎన్నిసార్లు చదివినా కూడా అస్సలు అర్థం కాదు. నేను ప్రీవియస్ గా చాలా సార్లు చూసినా అర్థం కాలేదు, తర్వాత మనము క్లాసులు విన్న తర్వాతనే అర్థమవుతాయి నాకు తెలిసి అయితే. హిస్టరీ మాత్రము టిఎస్ హిస్టరీ కానీ ఇది కానీ మనం ఓన్ గా బుక్స్ బుక్స్ తీసుకొని బుక్స్ ప్రకారం చదువుతూ వెళ్తే మాత్రం అసలు అర్థం కాదు. క్లాసులు కూడా ఒక టూ త్రీ క్లాసులు వినండి, విన్న తర్వాత నీకు ఏ క్లాస్ అయితే ఇంపార్టెంట్ అనిపిస్తుందో ఆ క్లాస్ నీకు ఏదైతే ఎవరు చెప్తే అర్థమవుతుందో దాని ప్రకారం మీరు వెళ్ళండి. నెక్స్ట్ పేపర్ వన్ లో నెక్స్ట్ పథకాలు.
పథకాలు కూడా మనకు ఏ ఎట్లా అంటే పథకాలని ఒక టాపిక్ వైజ్ ఇచ్చిండు కాబట్టి మనము మొత్తం పథకాలు నేర్చుకోవాలి. అంటే నేర్చుకోవాలా అంటే జస్ట్ పథకాల మీద మనము ఒక అవగాహన తెచ్చుకోవాలి. కానీ మనకు మనం రాసే ఎగ్జామ్ కి ఇప్పుడు మనం రాస్తుంది ఏంది, welfare officer. So welfare office లో సంబంధించినటువంటి ఇప్పుడు ఆహారం కానీ ఉత్పత్తులు కానీ, అలాగే ఆ మనకు ఆ సన్న బియ్యం ఎప్పుడు వచ్చింది, అట్లా మనకు ఆ స్కూల్స్ కి ఎంత రేషన్ ఇస్తారు, ఒక్క స్టూడెంట్ కి ఎంత ఇవ్వగలుగుతారు, ఇట్లా పథకాల ఓరియంటేషన్ విధానం తీసుకొని కూడా అడగడానికి ఛాన్స్ ఉంటది. అట్లానే ఆ పథకాలలో కూడా మనకు కొన్ని ఎట్లుంటాయి అంటే ఇప్పుడు డెక్సమ్మ పథకం అని ఉంటది కదా, సో మనకు ఉమెన్ కి అలాగే ఆ గవర్నమెంట్ కు రిలేటెడ్ గా ఉన్న దగ్గరగా అంటే ఈ హాస్టల్స్ కి గవర్నమెంట్ కి ఇప్పుడు ఒక స్టూడెంట్ కి ఏదన్నా ఇష్యూ అవుతుంది, ఫుడ్ ఫుడ్ ఎలర్జీ అయినా కానీ ఫుడ్ పాయిజన్ అయినా కానీ, అప్పుడు మనం ఆ స్టూడెంట్ ని తీసుకెళ్తాము. సో తీసుకెళ్ళాలంటే ఎక్కడ తీసుకెళ్తాము, హాస్పిటల్కి తీసుకెళ్తాము. హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ పథకాలు ఏముంటాయి, సో వాటర్ సోర్స్ పథకాలు ఏముంటాయి, అట్లా మనము వీటిలో ఉన్నటువంటి దీనికి రిలేటెడ్ గా ఉన్న మెయిన్ పథకాలు. ఇప్పుడు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్స్ ఉన్నాయి. సో ఆ కమిషన్స్ ఎప్పుడు ఏర్పడ్డాయి, అట్లా మనకు మన ఊరు మన కూరగాయలు ఉన్నాయి. సో వాటిని మనం ఎందుకు అంటే కూరగాయల గురించి అని ఎందుకు అంటున్నా అంటే అంటే మన హాస్టళ్లలో ఉండేది పిల్లలకు పెట్టే ఫుడ్ హెల్దీ ఫుడ్ ఉండాలి. సో ఆ హెల్దీ ఫుడ్ లో భాగంగా మనకు కొన్ని క్వశ్చన్స్ ఈ విధంగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటది కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంతే. సో ఎవరు చెప్పిండ్రు ఇది చెప్పిండ్రు అది చెప్పిండ్రు అన్న సమస్య కాదు. సో ఆ మన దానికి హాస్టల్ వెల్ఫేర్ అంటే మనం రాసే ఎగ్జామ్ కి మనం చదివేదానికి కొన్ని సింక్ అయినాయి చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నంబర్ ఆఫ్ పథకాలు ఉన్నాయి, ఇన్ని పథకాలలో మనకు ఇయర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఇయర్స్ అన్ని మనం గుర్తుకో గుర్తుంచుకోవడం అనేది అసలు not a joke. ఎవరు ఎంత పెద్ద టాపర్ అయినా కూడా ఇయర్స్ లో ఖచ్చితంగా చిన్న తేడా అనేది ఏర్పడుతుంది కాబట్టి సో ప్రతి ఒక్క పథ పథకం మీద జస్ట్ ఒకటి అవగాహన తెచ్చుకోండి. కానీ మనకిప్పుడు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం ఉంటది ఎస్సీ ఎస్టీలలో ఎస్సీలలో అట్లా. సో దానికి ఇప్పుడు మన మహాత్మా జ్యోతిబా ఫులే ఓవర్సీస్ పథకం ఉంటది. సో అందులో వెనుకబడిన తరగతి విద్యార్థులకు లభించే మొత్తం ఆర్థిక సహాయం ఎంత ఈ పథకం ద్వారా, ఈ విధంగా అంటే కాన్సెప్ట్ ఓరియంటేషన్ విధంగా తీసుకొచ్చే క్వశ్చన్స్ ఉంటాయి. సో అట్లా మనము వీటిని చూసుకొని ప్రిపేర్ అయితే మనం ఈజీగా మార్క్స్ స్కోర్ చేయొచ్చు పేపర్ వన్లో కూడా. అలాగే తెలంగాణ హిస్టరీ మొత్తం చదవాలా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో మొత్తం చదవాలా, తెలంగాణ హిస్టరీ ఒక సపరేట్ ఇచ్చిండు. సో అందులో మళ్ళీ పథకాలు సపరేట్ ఇచ్చిండు. మనకు ఇప్పుడున్న ప్రజెంట్ అంటే కొత్త పథకాలు కాకుండానే సిక్స్టీ టూ పథకాలు ఉన్నాయి. అందులో సైబర్ రక్షణ పథకము అంటే సైబర్ నేరాలపై అవగాహన కల్పించే ఉద్దేశం, అంటే సైబర్ నేరాల నేరాల గురించి మనము ఒక స్టూడెంట్ కి ఒక టీచర్ గా ఏ విధంగా మనం ఎక్స్ప్లోర్ చేస్తాం, అంటే ఎట్లా చెప్తాం వాళ్ళకి అనే దాని గురించి కూడా ఒకవేళ అట్లా కూడా క్వశ్చన్స్ తీసుకొస్తారు కదా. ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తది అనే దానికంటే మనం ఫస్ట్ దాని మీద కాన్సెప్ట్ తెలుసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బట్టి పట్టినట్టు నేర్చుకొని ఏదో బుక్ ముందర పెట్టుకొని మనం బట్టి పట్టి చదవడం కాదు, మనం చదివిన గంట సేపు అయినా సరే మంచిగా కాన్సెప్ట్ నేర్చుకుంటే చాలు, అది మన మైండ్కి ఎక్కాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సన్న బియ్యం ఉంది కదా, సో సన్న బియ్యం అనేది దేనికి, మధ్యాహ్న భోజనం పథకంకే ఉంటుంది. సో అది ఎక్కడ ఎవరికి ఇస్తున్నారు, మన హాస్టల్ వాళ్ళకి ఇస్తుల్లా, ప్రతి విద్యార్థికి ఎంత ఎన్ని గ్రాములు ఇస్తుళ్ళు, సో ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రతి విద్యార్థికి ఎన్ని గ్రాముల చొప్పున ఇస్తుళ్ళు, ఇవి కూడా తెలుసుకోవాలా. సో మొత్తం మనకు హాస్టళ్లకు ఎన్ని మెట్రిక్ టన్నుల మధ్యాహ్న భోజనానికి ఆ బియ్యం సరఫరా అవుతాయి, ఇవన్నీ తెలుసుకోవాలా. సో నేను వీటిని ఒక షార్ట్ వీడియో చేస్తాను. నేను నా దగ్గర అంటే పథకాలకు సంబంధించినటువంటి మన దగ్గర బుక్ ఉంది కాబట్టి వీటిని నేను షార్ట్స్ వైజ్ నేను చేసి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. నేను కొన్ని ఇప్పుడు ఆపరేషన్ ముస్కాను, అలాగే సన్న బియ్యము, అలాగే ప్రకృతి వైపరీత్యాల మృతులకు ఎన్ని లక్షలు ఇస్తారు, ఐదు లక్షలు కదా. సో ఇట్లా కొన్ని నా దగ్గర ఉన్నాయి, నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.